నమస్తే మిత్రులారా, ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్నానని ఒక ప్రకటన అయితే వచ్చింది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్ టైంలో ఒక ఇంటర్వ్యూలో ఉస్మానియా యూనివర్సిటీ గురించి ఏ విధంగా తనకు ఎంత గౌరవం ఉందో, ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉస్మానియా యూనివర్సిటీ పట్ల ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఎందుకు రాహుల్ గాంధీ రాకను వ్యతిరేకిస్తున్నారు అనుకుంటున్నారు?
ఏం లేదు, చిల్లర ఖర్చులకు తెచ్చుకొని ఉంటారు. కేటీఆర్ పిలిచి ఖర్చులకు ఇచ్చి ఉంటాడు. ఆ పక్కనే తార్నాకల్లో ఉన్న పార్లలో ఇంత బీర్ తాగి ఉంటారు. బీర్ తాగి బిర్యానీ తిన్న తర్వాత అది అరిగే వరకు ఆడికొచ్చి కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడుంటారు. వాళ్ళది ఏముంటుంది, అడ్డ మీద కూలి వాళ్ళు లాంటి వాళ్ళు. వాళ్ళకంటూ సిద్ధాంతం కానీ, వాళ్ళకంటూ ఆలోచన కానీ, వాళ్ళకంటూ తెలంగాణ పట్ల గౌరవం కానీ ఏమీ లేదు.
చూస్తున్నారు కదా మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీ పట్ల ఈయనకి ఎంత గౌరవం ఉందో. ఏంటి చిల్లర ఇచ్చి వాళ్ళు వీళ్ళు చిల్లర ఇస్తే అడుకొచ్చుకొని అక్కడ ధర్నాలు చేస్తారంట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఒకవేళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేయకపోతే ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు సెకండ్ ముఖ్యమంత్రివి ఉండేటోనివే కాదు. ఉస్మానియా యూనివర్సిటీ భిక్ష వలన ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీని విమర్శిస్తావా? ఇప్పుడు నువ్వు అధికారంలోకి ఎట్లా వచ్చినావో కూడా తెలంగాణ ప్రజలకు అర్థం అవ్వట్లేదు. కానీ నువ్వు మళ్ళీ అదే ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు వెళ్తున్నావు? ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే నీకు నచ్చదు కదా. లేబర్ మీద ఉన్న అడ్డగాలతో సమానం ఉస్మానియా యూనివర్సిటీలో చదివే స్టూడెంట్స్ నువ్వు పొగిడినావంటే నీకు ఇంత ఉస్మానియా యూనివర్సిటీ పైన గౌరవం ఉందా, ప్రేమ ఉందా? అసలు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే నువ్వు ఏ దొర దగ్గర ఉన్నావు? ఇంతనన్నా నీకు సోయుందా? ఇది ఎంత సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా వినవలసిన వీడియో మిత్రులారా ఇది.